Hello hi friends, welcome to Siri housewife YouTube channel. Friends, ఈరోజు టైం అయితే ఎంత అయితే ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ అవుతుందండి. ఇంతసేపు అయితే మేము లైవ్ చేసాం. నేను బావ అయితే లైవ్ చేసి ఒక one hour one and half hour live అయితే చేసామన్నమాట. లైవ్ చేసినాక బావ అయితే అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కాల్ చేస్తున్నారని అండ్ వినాయక దగ్గరికి అయితే వెళ్ళారండి. వన్ అవర్ పోయొస్తా అని చెప్పేసి ఇప్పుడైతే ట్వెల్వ్ ట్వెల్వ్ దాటిపోయింది కూడా. సో ఇంకా ఇంటికి అయితే రాలేదండి. నాకైతే ఎంత పిచ్చి చేస్తుందంటే పాప అయితే ఇంతసేపు ఏడ్ చేసి పండుకుందనమాట. సో తను మార్నింగ్ నుంచి అల్లరి పెడుతూనే ఉంది. అండ్ తనైతే అసలు ఒక్కటి ఉండట్లేదు. తను వచ్చినాక నేనైతే ఎందుకు ఇంతసేపు పోయినాను prank అయితే చేస్తానన్నమాట. తన రియాక్షన్ ఎట్లుంటుందో అసలు నాకు ఎట్లా కోపం వస్తుందో, కోపం తగ్గట్టు నేనైతే prank అయితే చేయాలనుకుంటున్నాను. సో ఈ కెమెరా అయితే ఇలా ఎట్లా అంటే ఇట్లా చార్జర్ వైర్ ఉంటుంది కదండి, దానిపైన పెట్టేసి నేనైతే ఇంకొకటి ఇలా చిన్నది ఇలా డబ్బాలా ఉంది అడ్డం పెట్టేసి కెమెరా అయితే పక్కకు కనిపించేలా సెట్ చేశాను అనమాట. సో నేను మైక్ అయితే ఎలాగైనా కనబడకుండా పెట్టుకొని అయితే ట్రై చేస్తానండి. అండ్ ఎందుకు ఇంతసేపు పోయిందని నేనైతే తన మీద prank అయితే చేస్తాను. సో prank అయితే ఎలా ఉంటుందో కంపల్సరీ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫ్రెండ్స్, నేనైతే మైక్ కూడా సెట్ చేసుకున్నానండి కనబడకుండా. అయితే అక్కడ చార్జర్ వైర్ దగ్గర అయితే పెడితే కొంచెం ఛాన్స్ కనబడే ఛాన్స్ ఉందన్నమాట. నేను వేరే దగ్గర అయితే అండ్ ఇదైతే కెమెరా సెట్ చేశాను, చూసే ఛాన్సే లేదు. సో ఇప్పుడు ఫ్రెష్ అప్ అవుతున్నాడు, వచ్చిండు. సో నేనైతే పడుకుంటానండి. సో తనైతే అసలు దుమ్ము దులిపి దండం మీద ఆరేద్దామని ఫిక్స్ అయ్యానమాట. దుమ్ము దులిపి దండం మీద ఆరేద్దామని ఫిక్స్ అయ్యానమాట.
நீ ஒன்ன தொடுமா இந்த பொண்ணு கிட்ட.
సో చూడండి ఇప్పుడైతే ఎలా అవుతుందో. నేనైతే వెళ్ళి పడుకుంటాను.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
Fifteen minutes later.
చిన్ను పడుకున్నారా? పడుకున్నారా? తిన్నారా?
తింటే నీకెందుకు, తినకపోతే నీకెందుకు? పడుకో సైలెంట్, ఎందుకు పడుకో సైలెంట్. ఏం కాలే, ఏం కాలే.
ఆ? అంటే పోవద్దా ఏడికి?
ఎల్లు, ఇప్పుడు కూడా వెళ్ళు, నేను వద్దంటున్నానా ఏమన్నా? ఎల్లు, ఇప్పుడు కూడా వెళ్ళు, నేను వద్దంటున్నానా ఏమన్నా?
ఆడ ఎవ్వరు లేరుగా ఇప్పుడు వెళ్ళడానికి.
దేవుడు ఉండుగా దేవుని పక్కల కూర్చోపో, దేవుడు ఉండుగా దేవుని పక్కల కూర్చోపో.
నీతోనే ఇంటికి వస్తే టార్చరు.
అరే టార్చర్ టార్చర్ అంటున్నావు, టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
క్వార్టర్ టు వన్ అవుతుంది.
ఇప్పుడు మనం లైవ్ ఎన్ని ఎన్ని గంటల స్టార్ట్ చేసినాం? లైవ్ పెట్టిన తర్వాత పడుకోవచ్చు కదా. పాపకి ఇక్కడ ఇంజక్షన్ ఇచ్చినందుకు ఎంత మంటలు వేసి తను ఏడుస్తుంది బాగా. అసలు పట్టించుకుంటున్నావు ఏమన్నా?
ఏడు
అసలు పట్టించుకుంటున్నావు ఏమన్నా?
ఏడు లేదు సరే, ఏమైంది పట్టించుకోక?
ఏం పట్టించుకుంటున్నావు? ట్వెల్వ్ ఓ క్లాక్ పాపను పెట్టుకొని ఇంటికి వచ్చేది ట్వెల్వ్ ఓ క్లాక్.
ఏమైంది చెప్పు. ఆ? రోజు పోతున్నానా?
అరే రోజు పోకుండా రోజు నొప్పి వస్తుందా ఆమెకు?
రోజు పోతున్నానా అవే? ఆ?
రోజు నొప్పి వస్తుందా?
ఏమన్నది? పడుకున్నది నేను బయటప్పుడు.
అవసరం లేదు పడుకో. మేమంటేనే నీకు అసలు కేరింగ్ లేదు, మేమంటేనే నీకు అసలు కేరింగ్ లేదు,
ఉమ్. ఎందుకు ఏమైంది?
లేదు లేదు.
కేరింగ్ లేక ఏమైంది? ఇప్పుడు ఇప్పుడు గొడవ పెట్టుకోవడానికా నువ్వు?
అరే నేను గొడవ పెట్టుకున్నా, పండుకున్న వాళ్ళని వచ్చి పండుకుని వచ్చిండు, పండుకుని వచ్చిందంటే పండుకుని వచ్చిండు, పండుకుని వచ్చిందంటే
நீ ஒன்ன தொடுமா இந்த பொண்ணு கிட்ட.
నీకోసం పండుకోకుండా అట్లనే ఉంటుందా? నీకోసం పండుకోకుండా అట్లనే ఉంటుందా?
ప- అట్లే ఉంటుంది మరి. ఉన్న రోజు ఉండదా? నువ్వు ఏమంటారు, పిచ్చి పిచ్చి చేయకు, పడుకో సపడాకుండా.
అవసరం లేదు, నువ్వు మేమంటేనే అసలు నీకు కేర్లెస్ లేదు, అవునా కదా?
పడ దుంకి దుంకి ఆకలి అవుతుంది, పడ దుంకి దుంకి ఆకలి అవుతుంది. అన్నం ఉందా లేదా?
నీకు అన్నం ఎందుకు అక్కడ పెట్టలేదా ఏంటి?
ఉమ్?
నన్ను సతాయించకు, నువ్వు అది కాకు పడుకో.
సిరి, కొత్తలు పడకు. టీ అన్న పెట్టియే కనీసము.
కత్తలు ఎవ్వడేం పడతలేవు.
టీ అన్న పెట్టు. పెడతావా పెట్టవా? ఉమ్?
పెట్టాను, నా జోలికి రాకు. అసలు మేము అంటేనే అస్సలు పట్టించుకోవట్లేదు నువ్వు. నేను మా ఇంటికి వెళ్ళిపోతా, నువ్వు నేను మా ఇంటికి వెళ్ళిపోతా.
ఇంతసేపు ఇంతసేపు ఇంటి దగ్గరనే కానీ ఉన్నది.
అరే మా ఇంటికి వెళ్ళిపోతా నేను, నేను మా ఇంటికి వెళ్ళిపోతా, అవసరం లేదు.
ఆ? ఎందుకు? దేనికి వెళ్ళిపోతావు?
ఎందుకు ఇంత పట్టించుకుంది? అవసరం లేదు, వెళ్ళు.
ఏదో కొద్దిసేపటికి పోతే ఎందుకు ఫ్రీ అవుతున్నావు? ఎందుకు ఫ్రీ అవుతున్నావు?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది?
ఏం కాలేదు.
అంటే ఇంతసేపు నేను పోయినంతసేపు డిసైడ్ అయినావా?
అవును
నీ ఇష్టం సరే. నీకేం తక్కువ అవుతుంది చెప్పు.
పడుకో, నాకు అన్ని ఎక్కువనే అవుతున్నాయి, తక్కువ ఏమైతలేదు కానీ పడుకో.
ఉం?
పడుకో, నాకు అన్ని ఎక్కువనే అవుతున్నాయి, తక్కువ ఏమైతలేదు కానీ పడుకో,
ఉం? ఉం?
పడుకో. ఊక సతాయించకు, కథలు ఎవ్వరు పడతలేరు, పగలగొట్టు మళ్ళా.
నువ్వు కథలు పడకు, చెంపలు పగులుతాయి చూడు. పడుకో మరి, ఎవరొద్దంటారు?
నటనకు నవత తరగని యువత.
అసలు మనుషులు అంటే అసలు విలువ లేకుండా అయిపోయింది. ఇంత విలువలేని బతుకు బతికి వేస్ట్.
ఏమైతుంది చెప్పు, ఎందుకు అంతగానో అది చేస్తున్నావు?
అవసరం లేదు.
పడుకో.
అరే ఇక్కడ ఎందుకు అనుకుంటున్నావు, హాల్లో పడుకోపో వెళ్ళి. అరే ఇక్కడ ఎందుకు అనుకుంటున్నావు, హాల్లో పడుకోపో వెళ్ళి.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పా.
హాల్లో పడుకోపో.
హాల్లో దేనికి అనుకుంటా? నేను బెడ్రూమ్ అనుకుంటున్నా, హాల్లో పడుకుంటున్నా.
అవును మళ్ళా, అవును మరి పడుకోపో.
పడుకోకు నువ్వు మరి, పడుకోకు నువ్వు మరి.
నేనే పడుకుంటా వెళ్ళి,
ఏమంటారు? పడుకో, పడుకోకు అని చెప్పిన.
అవసరం లేదు, ఊరుకుంటా.
ఊరుకుంటావా? ఫస్ట్ కూర్చో. ఏమవుతుంది? ఏమవుతుంది చెప్పు.
ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలి?
ఏమవుతుంది? దేనికి కథలు పడుతున్నావు?
నేనేం కథలు పడట్లేదు, నేనేం కథలు పడట్లేదు,
ఏమైంది చెప్పు.
ఏం లేదు.
అవునే పోయినా ఇప్పుడు.
అసలు నేనంటే ఇష్టమేనా నీకు?
ఇష్టం లేదు, ఇష్టం లేక ఏమంటారు, నేను అసలు పట్టించుకుంటున్నానా ఆయన? నేను అసలు పట్టించుకుంటున్నానా ఆయన? ఊరుకుంటావా చెప్పు. నువ్వు ఊరుకుంటా అంటే నేను ఎవరింటో తినడానికైనా రెడీ. నువ్వు ఊరుకుంటా అంటే నేను ఎవరింటో తినడానికైనా రెడీ. నువ్వు ఊరుకుంటా అంటే
కానీ తెలగల్లు చెట్టు మీద ఉండ కల్తైన కోటరకు పోతావా మామా?
అసలు ఎందుకైనా చెప్పు, ఎందుకైనా ఎందుకు ఎందుకు కోలాటము?
ఏం కోలాటం వెనక్కి పోయింది, కోలాటం వెనక్కి పోయింది.
నేను మాకంటే ఎక్కువ, మాకంటే ఎక్కువ కోలాటం
నువ్వు నిన్న మొన్న వేసినావు కదా, నువ్వు నిన్న మొన్న వేసినావు, నిన్ను తోలుకపోతే రాకపోదువా?
రాకపోను.
కత్తలు పడుకుంటా పడుకో హే, కత్తలు పడుకుంటా పడుకో హే, లే సరిగా పడుకో సిరి.
నేను మండుకుంటే నేను పండుకోకుంటే నీకు, నేను మండుకుంటే నేను పండుకోకుంటే నీకు.
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
ఎందుకు టిల్లు నన్ను నమ్మడానికి అంత?
అందరూ పడుకుండ్రా? పడుకో, పడుకోవే, పడుకోను ఫస్ట్ పడుకో, పడుకో అని చెప్పిన.
అంటే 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 మనుషులు మా మాట్లాడుతుంటే అసలు నీకు ఇంత అది లేదు కదా, పడుకుంటున్నావు. మనిషి విలువ లేదని ఇప్పుడే అర్థమవుతుంది.
అరే
నువ్వు మనిషి విలువ లేదని ఇప్పుడే అర్థమవుతుంది.
అరే నాకు చేతనైతలేదు, పడుకో. ఓకే, నా నుంచి కాదు.
అంటే ఇప్పుడు ఈ మనిషి ఇక్కడ మాట్లాడుతుంటే అసలు పట్టించుకోకుండా వండుకుంటున్నావు.
ఏముంది మాట్లాడ, ఏముంది మాట్లాడ, ఏముంది మాట్లాడ,
ఇంకా కొద్దిసేపు కోలాటలు వేస్తే వేస్తావా? అరే నేను ఒక మనిషి మాట్లాడుతుందని కూర్చొని మాట్లాడే తెలియదా? పండుకుంటున్నావు ముడుచుకొని, పండుకుంటున్నావు ముడుచుకొని.
ఏం చేయాలి చెప్పు, ఏం చేయాలి చెప్పు, చేతన అవుతలేదు.
ఎందుకు చేతనైతలేదు? ఎగరానికి చేతన అవుతుందా? చేతనైతలేదు. ఎగరానికి చేతన అవుతుందా?
ఆడ అయ్యింది,
అవుతుంది.
పడుకో, కాము పడుకో.
నేను మా ఇంటికి వెళ్ళిపోతారు, నేను మా ఇంటికి వెళ్ళిపోతారు, మా ఇంటికి వెళ్ళిపోతా.
ఇంకా అంటే చిన్న చిన్న విషయాలు కూడా మీ వాళ్ళకి తెలవాలా? అంటే చిన్న చిన్న విషయాలు కూడా మీ వాళ్ళకి తెలవాలా?
ఏమి రాత రాసావురా దేవరా.
కోపంటానికి ఏముంది, కోలాటం వెనుక రోజు పోతున్నానా ఏమన్నా?
అందుకో అవసరం లేదు. సో ఫ్రెండ్స్ పండుకుంటుండు పండుకుంటుండు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
అసలు ఎలాగైనా లేపుతాను చూడండి. వాటర్ పోస్తాను చూడండి పైన, వాటర్ పోస్తాను చూడండి పైన.
మెంటల్దానా
అరే నేనేమన్నా?
వాటర్ పోస్తాయింది,
నాకు పోయాలనిపించింది పోసిన, నాకు పోయాలనిపించింది పోసిన.
పోయాలనిపిస్తే ఏంది?
నీకు కోలాటలు వేయాలనిపించింది వేసిన, నేను కోలాటలు వేయాలనిపించింది వేసిన, నేను వాటర్ పోయాలనిపించింది పోసిన.
ఓలాడుతున్నావా? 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 సో చెప్పిందా, సో చెప్పిందా?
ఏంట్రా నా బతుకులా అయిపోయింది.
రేపు పడక.
నువ్వు లే ఫస్ట్, లే ఫస్ట్ లే.
నీ దిమాక్ లేదానా?
నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు, ఓవర్ యాక్షన్ చేయకు, ఓవర్ యాక్షన్ పడుకోకపోతే నేను ఏమంటున్నా, నేను ఏమంటున్నా చెప్పు.
ఏందో రక్షణ చేసింది, ఏందో రక్షణ చేసింది. పడుకోరాదు, తిన్నది అరుగుతలేదా? తిన్నది అరుగుతలేదా?
అరగట్లేదు నాకు, అరగట్లేదు.
ఏమవుతుంది? చెంప మీద నదిస్తా, చెంప మీద నదిస్తా. వేస్ట్ మొక్క పండుకో,
అవును అందరూ అంటున్నాను వేస్ట్ ముఖందానని.
చెవులు అలుగుతాయి.
పలగొట్టు చూద్దాం, పలగొట్టు పలగొట్టు. నువ్వు ఎందుకు పోయినావు నాకు అది చెప్పు ఫస్ట్. ఎందుకు పోయినావు?
ఆడ అమ్మాయిలు పోయినా, ఆడ అమ్మాయిలు పోయినా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
ముందుకు పోయినా ఇప్పుడు వండుకుంటావా పండుకోవా? ఏయ్ కష్టాలు వాడక పండుక. పులిహోర కలపనికి పోయినా గణేష్ కాడికి, పులిహోర కలపనికి పోయినా గణేష్ కాడికి.
పులిహోర కలపడం ఎలా? ముందుగా చింతపండు నానబెట్టి ఆ తర్వాత బాగా పిసకాలి.
కలిపినావా?
కలిపిన. ఎందుకైనా ఎందుకైనా ఏందే?
ఉంటావా పాప నేను లేకుంటే? ఉంటావా పాప నేను లేకుంటే? ఉంటావా? ఉంటావా?
ఇప్పుడు ఉన్నానా?
అరే ఇప్పుడు ఉంటున్నావు కదా రెగ్యులర్గా.
వాటర్ పోస్తే చెవులకు పోయినాయి చూడు.
దులుపుకొని వండుకో, దులుపుకొని వండుకో.
ఎందుకిలా మారావో కాల.
దులుపుకోనికే అదా అయింది.
అదో ఏదో దులుపుకొని వండుకో.
సరే పడుకో, నీ ఇష్టం. ఇక్కడ పడుకుంటున్నా.
కలిసి ఉందామనుకున్నా కలలను కం
నువ్వు ఎట్లయితే వండుకుంటావో నేను చూస్తా, నువ్వు ఎట్లయితే వండుకుంటావో నేను చూస్తా. హలో హలో,
ఏంటి సిరి, ఏంటి సిరి?
రేపు ఎన్ని గంటలకు దించేసి వస్తావు మా ఇంటి దగ్గర? ఎన్ని గంటలకు దించేసి వస్తావు?
ఎందుకు?
మా ఇంటికి వెళ్తా.
గణేష్ తీస్తారా మీ ఇంటికాడ?
తీస్తున్నారు. వస్తావా? వస్తావా?
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
పత్తాలు పడకు, పడుకో సిరి.
ఏం పడట్లేదు కథలు.
చెంపాలు పగులుతాయి, చెంపాలు పగులుతాయి, పడుకో సపరాకుండా. దేనికి?
డప్పాలు కొడుదురా, డప్పాలు కొడుదురా, పళ్ళు కొడుదురా, డప్పాలు కొడుదురా,
అర్థం కాలే.
పగలకూడదురా చెంపలు. అసలు ఎంత మంచిగా ఉన్నా కానీ అసలు పట్టించుకోవట్లేదు, అసలు అసలు పట్టించుకోవట్లేదు అసలు.
నేను ఏమన్నా ఏడుస్తున్నావే? ఏమన్నా ఏడుస్తున్నావా? ఏయ్
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఎందుకు ఏడుస్తున్నావు?
అసలు నాకేమైనా పాపకేమైనా అసలు పట్టించుకోవట్లేదు, ఏమైనా పాపకేమైనా అసలు పట్టించుకోవట్లేదు.
ఏమైంది చెప్పు, ఏమైంది?
అసలు నువ్వు ఇట్లా చేసావు అనుకోలే అసలు.
నా గురించి ఏమైనా బ్యాడ్గా చెప్పిరా?
ఏం చెప్పలే,
మరి
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో
ఏమైతుంది చెప్పు.
ఏం కావట్లేదు అసలు.
కమలాసన్.
నువ్వు నన్ను పట్టించుకుంటలేవు.
ఎందుకు పట్టించుకోవట్లే?
లేదు
ఎందుకు పట్టించుకోను చెప్పు.
అసలు పట్టించు, అసలు ఇట్లా అవుతుంది అనుకోలే అసలు,
ఎట్లయితుంది చెప్తే తెలిసేది ఎట్లా అయ్యేది? ఎట్లయితుంది చెప్తే తెలిసేది ఎట్లా అయ్యేది?
అసలు ఇట్లా అవుతుంది అనుకోలే.
సిరి ఇలాంటి టైంలో ఆడోళ్ళు గట్టిగా ఉండాలని, ఇలాంటి టైంలో ఆడోళ్ళు గట్టిగా ఉండాలని.
నువ్వు ఇట్లా ఓవర్ యాక్షన్ చేయకు. అసలు నిన్ను చూసి నాకు కోపం వస్తుంది, అసలు ఏడుపు వస్తుంది.
ఏయ్, నకరాలు తింటున్నావా? నకరాలు తింటున్నావా?
అవును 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 అవును.
పడుకో. పడుకో, పడుకో, పడుకోవే, పడుకో, పడుకో అని చెప్పిన, పడుకో, పడుకో అని చెప్పిన.
పడుకోను నేను పడుకోను. మరి ఇంకోసారి పోతావా బయటకి? ఇంకోసారి పోతావా?
పోతంటే పోతా, పోతంటే పోతా. నీకేమైతుంది? ఇంట్లో కట్టేస్తావా ఏంది? కొత్తలు పడుతున్నావు లేనాడు, పడుకోపని ప్లేస్లో వేస్ట్ మొక్క నాన్న నడు.
ఎక్కడ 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 నీ ప్రేమ?
పడుకో బస్సు ఇంకో వన్ థర్టీ అయిపోయింది. ఏమంటారు, నిద్ర వస్తుంది అంటే మాత్రం లేవని కూడా లేవు చెప్తున్నా.
నేను సీరియస్ ఏమనలే, నేను సీరియస్ ఏమనలే.
ఏం సీరియస్ అండి నేను?
ప్రాంక్ చేసిన, ప్రాంక్ చేసిన.
ఏం ఏం ప్రాంక్? ఏ ప్రాంక్స్ అలా ఉండి ఏడబెట్టిన కెమెరా? ఏ ప్రాంక్స్ అలా ఉండి ఏడబెట్టిన కెమెరా?
ముంచి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే.
ఏడుంది?
ఇట్లా చూపిస్తా.
ఏది?
ఎక్కడ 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 నీ ప్రేమ?
నిద్ర వస్తుంది సరే పడుకో. ఈ టైంలో ప్రాంక్ చేస్తాడే
ఈ టైంలో ఎవరైనా బయటకు పోతారా? పోతారా?
వాళ్ళందరూ, ఆడున్న వాళ్ళందరూ.
అరే వాళ్ళ చిన్న పిల్లలు రా ఏమన్నా? చిన్న పిల్లలు రా ఏమన్నా? నాకు చేయాలనిపించింది, నేను చేసిన.
బస్ రే,
నువ్వు ప్రాంక్ అయినావా కాలేదా?
టైం అంతా వేస్ట్ చేసినవే ప్రాంక్ తర్వాత కానీ.
రికార్డ్ అయ్యిందా కాలేదా అనుకున్నావా ఇక్కడ కెమెరా పెడతాను?
నీ కెమెరా చల్లగా.
సరే సర్లే.
సో ఫ్రెండ్స్ ప్రాంక్ అయితే కంప్లీట్ అయిపోయింది, అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నిద్ర అయితే వేస్ట్ అయిందని తిట్టిందనమాట. అండ్ <laughs> కెమెరా అయితే ఏం చూడలేండి, కెమెరా అయితే చూస్తాడు అనుకున్నాను నేను. అండ్ నేను ప్రాంక్ చేసినట్టయితే రెగ్యులర్గా అట్లా బయటకు అయితే ఏం వెళ్ళడండి. సో ఈరోజు అయితే అక్కడ ఒక ఫ్రెండ్స్ కాల్ చేస్తున్నాడని వెళ్ళిండనమాట. సో మా ప్రాంక్ అయితే ఎలా అనిపించిందో అండ్ కంపల్ నేను నేను కూడా అసలు రెగ్యులర్గా వెళ్ళాడు కదా, గట్టిగా అనలేకపోతున్నా అక్కడ వెళ్తున్నావు ఇక్కడ వెళ్తున్నావు అని.
నా ప్రాణం ఉన్నంత వరకు నా గుండెలో ఆ దేవత ఉంటుంది.
సో ప్రాంక్ అయితే నేను ఇలా ప్లాన్ చేసుకున్నానండి. మీకు ఎలా అనిపించిందో కంపల్సరీ కామెంట్ పెట్టండి.
ఫ్రెండ్స్ వచ్చే వరకు సీరియస్గా ఉన్నది కదా, నేనైతే అనుకోలేదు ప్రాంక్ చేస్తుంది అనుకోలేదు. నేను తొందరగా వెళ్ళొస్తా అని చెప్పి నాదే లేట్ అయింది. ఫ్రెండ్స్ మొన్న ఒక ప్రాంక్ చేసింది, ఈరోజు ఒక ప్రాంక్ చేసింది. రివెంజ్ ప్రాంక్ అయితే ఖచ్చితంగా చేస్తాను చూడండి, మామూలుగా ఉండదు అదైతే. ప్రాంక్ అయితే ఖచ్చితంగా చేస్తాను చూడండి, మామూలుగా ఉండదు అదైతే.
అబ్బో అంత సీన్ లేదు, ఎంత సీన్ నేను ప్రాంక్ కాను.
నిజం సిరి, చూడు బుగ్గ అవుతావా కావా చూడు చూడు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ప్రాంక్ అయ్యాను. ఓకే, క్యామ్ చాలా కనబడకుండా పెడుతుంది. ఏమంటారు, ఏం ప్లాన్ మామూలుగా లేదు. చూపించాలంటే ఏమంటారు, చాలా చాలా పగడ్బందీగా పెట్టింది. ఆడ అసలు క్యామ్ కూడా పెట్టడానికి రాదు అట్లా ఉంది.
చూపిస్తా
ఆడ పెడతా అని కూడా అనుకోలేదు.
చూపిస్తాను కానీ ఫ్రెండ్స్. ఓకే, ఇది ఫ్రెండ్స్ ప్రాంక్ అయితే మీకు ఎలా అనిపించిందో కంపల్సరీ కామెంట్ పెట్టండి, నచ్చితే లైక్ చేయండి. Okay, bye.